హాయ్ అండి, welcome to Anarghya Tips And Vlogs. ఈరోజు మనం ఒక వెజ్ కర్రీ చూద్దామండి. మనకు నోటికి పుల్ల పుల్లగా ఎంతో బాగుంటుందండి. ఈ కర్రీ వచ్చేసి చామదుంపల పులుసు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ముందుగా ఒక అరకిలో చామదుంపలను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. మొత్తం దుమ్ము ఏమి లేకుండా, మట్టి ఉంటుంది కదండి చామదుంపలకి, శుభ్రంగా ఏమి లేకుండా నీట్గా, చాలా నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఈ చామదుంపల్ని అందులో వేసుకోవాలి. మనం మామూలుగా కూడా ఉడికించుకోవచ్చండి. కుక్కర్ అయితే ఒక 2 విజిల్స్లో మనకి చక్కగా ఉడికిపోతుంది. అంతకంటే ఎక్కువ వేయించకూడదండి, ఎందుకంటే మళ్ళీ మెత్తగా మెత్తగా అయిపోతాయి, ఎక్కువ మెత్తగా అయిపోతాయి. ఓన్లీ 2 విజిల్స్ వేయించుకుంటే మీకు మనకి కరెక్ట్గా ఉడుకుతుందండి. మనకి ఎలా కావాలో అలా ఉడుకుతుంది. మామూలుగా ఉడికింత కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, విజిల్ అయితే చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈరోజు మనం కుక్కర్ తీసి పక్కన పెట్టుకుని ఇలాగ చల్లారుతూ ఉంటుందండి. ఎయిర్ బయటకు వచ్చేసిన తర్వాత మూత తీసామంటే ఇలాగ చల్లారుతూ ఉంటాయి అవి. ఈలోగా మనం స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం ఆనియన్, ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిరపకాయలు ముందే కట్ చేసుకుని ఉంచుకోవాలండి. కొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి, కొంచెం కరివేపాకు. అవి చిటపటమన్న తర్వాత మనం ముందే కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఉల్లిపాయలు ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం టమాటాలు కూడా ఆయిల్లోనే వేసేసుకోవాలండి. మనకి చాలా మెత్తగా అయిపోతుంది, కూర అంతా గుజ్జుగా ఉంటుంది, పులుసు కూడా చాలా చిక్కగా ఉంటుందండి. టమాటాని ఇప్పుడు మనం ఆయిల్లోనే మగ్గించేసుకోవాలి. మెత్తగా మనకు కనిపించకుండా పేస్ట్లా అయిపోతుంది చక్కగాను. ఇలాగ మనం చామదుంపలు కూడా తోలు తీసుకుందామండి. మనం చక్కగా ఉడికింది చూడండి, తోలు కూడా ఈజీగా వచ్చేస్తుంది. మొత్తం అన్నీ ఇలా ఒలుచుకుని మనం పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీగా వచ్చేసిందండి తొక్క అయితేని. మనకు చామదుంపలు పెద్దగా ఉంటే కట్ చేసుకోవాలండి. చిన్నగా, బాగా చిన్నగా ఉంటే అవసరం లేదు, కానీ పెద్దగా ఉంటే చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుంటేనే మనకి పులుసు అది బాగా పడుతుంది. నేను ముందే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టి ఉంచుకున్నాను. మనకి టమాటో వేస్తున్నాం కదండి, చింతపండు కూడా ఎంతో పట్టదు. ఈ పెద్ద సైజు ముక్కలని నేను 2 ముక్కల కింద కట్ చేసుకున్నాను దుంపల్ని.
తర్వాత మనం ఆయిల్లోనే టమాటా ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఆయిల్లోనే మన కూర సరిపడా ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఉప్పు కారం ఆయిల్లోనే వేసుకోవాలండి. చక్కగా మనకి పచ్చి కారం పచ్చి వాసన రాకుండా ఉంటుంది. చక్కగా మగ్గిపోతుందండి కారం, కారం స్మెల్ రాకుండా ఉంటుంది ఆయిల్లో వేసుకుంటే. తర్వాత నేను చామదుంపలు యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ వేయాలండి, ఎంత అవసరం లేదు, కొంచెం వాటర్ వేసి ఒక ఉడుకు రానివ్వాలి, ఒక ఉడుకు రానివ్వాలి. ఇలాగ చింతపండు మనం జ్యూస్ తీసుకోవచ్చు ఒక ఉడుకు వచ్చేలోపు. తర్వాత మనం మూత తీసుకుని చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. చక్కగా ఉడికిపోతుందండి, కంపల్సరీ ఒక ఉడుకు రానివ్వాలి. తర్వాత మనకు సరిపడా కొంచెం చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఎంతోసేపు అవసరం లేదండి, ఎందుకంటే మనకి కూర ఉడికిపోయింది కదా. మనకు ఒక 5 నిమిషాలు అయితే కూర దగ్గరికి వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి చామదుంపల పులుసు, చిక్కగా కూడా ఉంటుంది. మనం ఆనియన్ టమాటాలు మంచిగా మగ్గించేసుకున్నాం కదా, చిక్కగా కూడా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర మెంతులు పౌడర్ వేసుకోవాలండి. నేను ప్రతి పులుసులో కూడా వేస్తాను, చాలా బాగుంటుందండి పులుసు వచ్చేసి. తర్వాత మనం సరిపడా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి అలా ఉంచితే మనకి చక్కగా స్మెల్ అది వెంటనే ఇంకా వేసిన వెంటనే కట్టేసుకోవాలండి. ఇంకా ఎక్కువసేపు ఉడికితే మళ్ళీ స్మెల్ అది పోతుంది, కొత్తిమీర స్మెల్ కూడాను. వేసిన వెంటనే ఒక నిమిషం అలా తిప్పేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఆ వేడికి ఇంకా మగ్గిపోతుంది. చూడండి పులుసు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మన చామదుంపలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చిక్కగా వస్తుందండి పులుసు వచ్చేసి, మన పలచగా ఉంటే బాగోదు, చిక్కగా ఉండాలి పులుసు. తర్వాత మనం తోటకూర వేపుడులోకి ఈ పులుసు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తోటకూర వేపుడు కూడా చేశాను నేను, చాలా బాగుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.